రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా బదిలీపై వెళ్లిన జిల్లా కలెక్టర్ శశాంక గారి ఆత్మీయ వీడ్కోలు సభలో టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్రీనివాస్ ప్రసంగించారు.
తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమాన్ని ఉపన్యాసాలు క్లోజ్ చేయాల్సి ఉంది.
ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమానికి వచ్చిన అతిథులందరికీ, అదేవిధంగా సభాధ్యక్షత వహిస్తున్న జాయింట్ కలెక్టర్ గారికి, ఈరోజు మన నుండి వీడ్కోలు తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటి రంగారెడ్డి జిల్లాకు వెళ్తున్న సగర్వంగా మా మహబూబాబాద్ కలెక్టర్ ఇప్పుడు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ అని మనం గొప్పగా చెప్పుకునే స్థాయిలో వీడ్కోలు ఇచ్చి పంపుతున్న శశాంక గారికి, అదేవిధంగా యంగ్ అండ్ డైనమిక్ కలెక్టర్ మనకు కొత్తగా వచ్చిన అద్వైత్ కుమార్ సింగ్ గారికి, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య సంధానకర్తలుగా, ప్రజలకు ప్రభుత్వ అధికారులకు సంక్షేమ పథకాలకు మధ్య ఒక వారధిగా, సారథిగా పనిచేసే జర్నలిస్టుల పట్ల కూడా ఇరవై ఎనిమిది నెలల కాలంలో శశాంక గారు ఒక గొప్ప గుర్తుంచుకునే స్థాయిలో మాకు సహకారాన్ని అందించినందుకు మహబూబాబాద్ జిల్లా అన్ని మండలాల జర్నలిస్టుల పక్షాన వారికి వేదిక నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంతో మంది అధికారులు వస్తుంటారు, పోతుంటారు, కానీ చరిత్రలో కొందరు మాత్రమే తమదైన ముద్రలు వేసిపోతుంటారు. అలాంటి కోవకు చెందిన ఒక గొప్ప అధికారి, ప్రతి ఒక్కరూ మహబూబాబాద్ చరిత్ర ఉన్నంతకాలం గుర్తుంచుకునే ఒక గొప్ప కలెక్టర్ మన శశాంక గారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. మన మహబూబాబాద్ జిల్లాకు వచ్చిన నాడు మన మహబూబాబాద్ జిల్లాకు ఒక పరిపాలనా భవనం కూడా లేని పరిస్థితుల్లో ఇప్పుడున్న మనకు కనిపిస్తున్న కలెక్టరేట్ ప్రతి ఇటుకలోనూ వారి శ్రమ ఉంది. అక్కడ కనిపిస్తున్న ప్రతి మొక్కలోనూ శశాంక గారి కృషి ఉంది. సొంత ఇంటిని ఎలా తీర్చిదిద్దుకుంటారో అంతకంటే శ్రద్ధగా వారు కలెక్టరేట్ భవనాన్ని నిర్మించిన విషయాన్ని ఒక జర్నలిస్ట్గా నేను దగ్గర నుంచి గమనించడం జరిగింది. అది వారికి ఉన్న ఒక కమిట్మెంట్. ఏ పని చేసినా సొంత పనిలాగా చేయడం, ఒక ఉద్యోగిని కేవలం ఉద్యోగిలాగానే కాకుండా ఒక కుటుంబ సభ్యునిలా ఆదరించడం, కేవలం వృత్తిపరమైన అనుబంధమే కాకుండా వారి ప్రతి సమస్యను ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా, ఒక కుటుంబ సభ్యుడిలాగా ఆదరించి తీర్చడం అనే ఒక గొప్ప క్వాలిటీ, ఒక నాయకత్వ లక్షణం శశాంక గారిలో మనందరం గమనించిన విషయం. భవిష్యత్తులోనూ ఉద్యోగుల పట్ల, మన జర్నలిస్టుల పట్ల కలెక్టర్ గారు వచ్చిన అద్వైత్ కుమార్ సింగ్ గారు కూడా ఇదే విధమైన గొప్ప సహకారాన్ని వారి నుండి కూడా కోరుకుంటూ, ప్రధానంగా జర్నలిస్టులు ఈ రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా మహబూబాబాద్ జిల్లాలో సమస్య అవుతుందని తెలిసి కూడా ఎంతో సాహసోపేతంగా యాభై ఎనిమిది మంది జర్నలిస్టులకు వారి సొంత రిస్క్తో పట్టాలు అందించి ఒక చరిత్రకు శ్రీకారం చుట్టిన గొప్ప వ్యక్తి మన మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ శశాంక గారిని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా మిగిలిన జర్నలిస్టులకు కూడా మన కొత్త కలెక్టర్ గారు ఇంటి స్థలాలను అందిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా జిల్లా జర్నలిస్టుల సహకారం ఎప్పుడు ఉంటుంది సార్. మీరు ఇక్కడ ఉన్న భవిష్యత్తులో మీరు యంగ్ ఆఫీసర్ కాబట్టి మరెంతో గొప్ప స్థాయికి మీరు చేరుకుంటారు, ఎంతో ఉన్నతమైన స్థాయికి మీరు చేరుకుంటారు. కానీ మీరు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా మహబూబాబాద్ జిల్లాను, మహబూబాబాద్ ప్రజలను, మహబూబాబాద్లో మీతో పాటు పనిచేసిన ఉద్యోగులను, అదేవిధంగా మీకు ఒకవేళ మేము ఏదైనా ఇబ్బంది పెట్టి ఉన్నా మన్నించి ఈ మహబూబాబాద్ జర్నలిస్టులను కూడా మీ మనసులో ఉంచుకోవాలని, ఎక్కడ కలిసినా మీ చిరునవ్వుతో ఇదే స్థాయిలో మమ్మల్ని పలకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మహబూబాబాద్ జిల్లా కలెక్టర్గా వీడ్కోలు తీసుకుని వెళ్తున్న శశాంక గారికి మరొకసారి హృదయపూర్వక ఆత్మీయ వీడ్కోలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you sir.